సింహరాశి మఖా నక్షత్రం 4 పాదాలు, పూర్వపులుగు నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం మొదటి పాదం వెరసి సింహరాశి. ఈ సింహరాశి జాతకులకి 41% అనుకూలంగా ఉంటుంది. 41% బెటర్మెంట్గానే ఉందని భావించాలి. 41% అనుకూలంగా ఉందంటే 59% ప్రతికూలంగా ఉన్నది. ఈ ప్రతికూలము అనేది కేవలం సంవత్సరం అంతా ఉంటుందని మాత్రం అనుకోవద్దు. కేవలం 3 మాసాలే. ఆ 3 మాసాలు కూడా ఎప్పుడెప్పుడు ఉంటాయి? ఏప్రిల్ 15 నుంచి మే 15 వరకు, నెక్స్ట్ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 వరకు, నెక్స్ట్ మూడవ 30 రోజులు అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు. కనుక ఈ చెప్పినటువంటి 90 రోజుల్లోనే ఆ వ్యతిరేకతలు ఉంటాయి. ఆ వ్యతిరేకతలు కూడా పర్టికులర్గా ఏ ఏ విషయాల్లో ఉంటాయంటే, ముఖ్యంగా తోపుట్టువులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారి ఇంటికి వచ్చారంటే సరైన చీర పెట్టలేదనో, సారె పెట్టలేదనో, అదనో ఇదనో కోపాలు వస్తాయి. లేదా ఒక ఫంక్షన్కి ఏదో పొరపాటున ఫోన్ చేసి పిలిచారనుకో, వాడి ఇంటికి వచ్చి పిలవలేదు, ఫోన్ చేశాడు, వీడికి ఎంత గర్వము అని అట్లా తిట్లు తినాలి. మీరు ఎంత బాగా వెళ్ళినా వారేదో 10,000 రూపాయలు డబ్బులు అడుగుతారు, 8,000 ఇస్తామంటారు. వాడి దగ్గర డబ్బు ఉంది, 10,000 రూపాయలు వాడికి లెక్క, 8,000 ఇచ్చాడు. కనుక మీరు కోరిన దానికంటే ఎక్కువ ఇచ్చినా చివాటు తినాల్సిందే, కోరిన దానికంటే తక్కువ ఇచ్చినా చివాటు తినాలి. కనుక తోబుట్టువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సింహరాశి జాతకులు. ఇది మొదటి మైనస్ పాయింట్. రెండవ మైనస్ పాయింట్, తండ్రితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమంటే మాకు నాన్నగారు లేరండి అని అనుకో, నాన్నగారు లేకపోయినా చిన్నాన్న ఉండొచ్చు, పెదనాన్న ఉండొచ్చు, మేనత్త ఉండొచ్చు, లేక తండ్రితో సమానమైన వారు ఉండొచ్చు. వాళ్ళతో కొంచెం ముభావంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఏదన్నా ఆస్తి విషయాల్లో తగాదాలు పడకుండా, కలహాలు రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. నెక్స్ట్ మూడో విషయం ఏంటంటే, ఒక్కోసారి తెలియకుండానే మీరు కొంత ఫ్రస్ట్రేషన్లోకి వెళ్తుంటారు, మానసికంగా సంఘర్షణ. డబ్బు ఉంటుంది, అన్ని పనులు అవుతుంటాయి, వివాహం అనుకుంటే వివాహం అయిపోతుంది, ఏదైనా పర్చేజ్ అంటే పర్చేజ్ చేస్తారు. ఇన్ని అవుతున్నా ఏదో తెలియని బాధ మనసులో పట్టి పీడిస్తుంటుంది. ఏమిటండి మీరు ఇట్లా ఉన్నారు అని ఎవరిని అడిగారు, అవే లేదండి బాగానే ఉన్నానండి అంటారు. కానీ మీలో ఏదో ఉంది. అవతల మిత్రుడు అడుగుతారు నంబర్ ఆఫ్ టైమ్స్, ఏంటో నాలోంచి కొంచెం మౌనంగా ఉన్నారు, మీలో మీరే బాధపడుతున్నారు అంటే, వాస్తవంగా మీరు బాధపడటం కాదు, ఏదో తెలియని ఫ్రస్ట్రేషన్ అయిపోతారు. కనుక ఆ తెలియని ఫ్రస్ట్రేషన్ వలన అనారోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కనుక నేను చెప్పిన 90 రోజుల్లో తెలియని ఫ్రస్ట్రేషన్ జోలికి వెళ్ళవద్దు. అంతే, మూడే మైనస్ పాయింట్స్. ఇక ప్లస్ పాయింట్స్ అంటారా, వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, వ్యవహారంలో, ఆరోగ్య విషయాల్లో, దాంపత్య జీవితంలో, వివాహం కానటువంటి వివాహ యోగాలు రావటంలో, ప్రేమికులకి, మీరు మాట్లాడే మాట తీరు, కుటుంబ విషయాల్లో, వాహన విషయాల్లో, ఇక లైఫ్ అడ్మినిస్ట్రేషన్లో, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో, ఏదైనా పార్ట్నర్షిప్స్ ఉంటే పార్ట్నర్షిప్స్లో, స్పెక్యులేషన్లో, షేర్ మార్కెట్ ఉంటే షేర్ మార్కెట్లో, ఇవన్నీ అనుకూలతలు చక్కగా వస్తుంటాయి. అయితే ఈ సింహరాశి అంటే దానికి అధిపతి ఎవరు తెలుసా? సూర్యుడు. ఆయనకి స్టార్టింగ్లోనే సంపూర్ణ సూర్యగ్రహణం. అయితే మనకు భారతంలో లేదు, కానీ దాని ప్రభావం ఉంటుందని మొట్టమొదటి వీడియోలో నేను చెప్పాను. ఒకవేళ మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి. అంటే కేవలం కొన్ని ఘడియలు పాడ్యం మీద ఉన్నాయి. ఆ తర్వాత అక్టోబర్ 2వ తేదీన మరొక సంపూర్ణ సూర్యగ్రహణం ఉంది. అది కూడా భారతదేశంలో కనపడదు. అది కనపడకపోయినప్పటికీ కూడా కొంత వ్యతిరేకతలు ఉంటాయి కనుక దాని యొక్క ప్రభావం వలన ఈ ఫ్రస్ట్రేషన్ అనేది వస్తుంటుంది. కనుక మీరు వీలైనంత వరకు ఫ్రస్ట్రేషన్ జోలికి వెళ్ళకద్దు, జరగవలసింది జరిగి తీరుతుంది, అంతే. సింపుల్గా అలా ఉండండి. అలాగే మానసిక సంఘర్షణ పాటు శారీరక సంఘర్షణలు ఒక్కోసారి అనవసరంగా మీరు బాగా టైర్ అయిపోయిన కారణంగా విశ్రాంతి దొరికితే బాగుండు అనుకుంటారు. విశ్రాంతి దొరకదు, కానీ కష్టపడి పనిచేస్తుంటారు. ఎప్పుడైనా సరే మీరు బాగా విపరీతంగా స్ట్రెస్ వల్ల కావచ్చు, టైట్ వల్ల కావచ్చు, విశ్రాంతి తీసుకున్న పని అవసరం ఉంటే వెంటనే పని ఆపుకొని పోయి విశ్రాంతి తీసుకోండి, అంతే తప్ప వితౌట్ రెస్ట్తో పని చేయవద్దు. హెచ్చరికలాగా చెబుతున్నాను. కొంతమంది నైట్ టైం అంతా వచ్చేస్తారు, తిరిగి మళ్ళీ డే టైం వర్క్ డ్యూటీకి వస్తారు, చాలా జాగ్రత్త. కొంత నైట్ టైం వర్క్ చేసి మళ్ళీ డే టైం డ్రైవ్ చేస్తుంటారు. కనుక డ్రైవ్ చేసే సమయంలో అత్యంత జాగ్రత్త తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి సింహరాశి జాతకులు. ఎనీహౌ సింహరాశి వారికి వచ్చేసేసి 41% అనుకూలంగా ఉంది, 59 మైనస్ ఉంది కనుక అదేం పెద్ద చెప్పుకోదని కాదు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం ఉంటూ చేయండి. శుభం. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెప్తున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత ఇవ్వాలి. జూన్ 1వ తేదీ నుంచి జూలై 7వ తేదీ మధ్యకాలంలో, జూన్ 1 నుంచి జూలై 7 వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం 3 to 4:30, శనివారం రాహుకాలం 9 to 10:30. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల్ వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక 4 నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు, ఆ విధంగా ఉంటారు. ఒక 4 నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాలు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు 4 నిమిషాల పాటు అలాగే పైకి ఎత్తుకుండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే ఇక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ 1 నుంచి జూలై 7 వరకు, మధ్యలో I think 6 శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక 5 మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను. కనుక మంగళవారాలు శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ 1 నుంచి జూలై 7 దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడర్లో నిలబడేదను ఈ కాల్ తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి, అప్పుడు హలో అని మాట్లాడద్దు. ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలతలు కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసత అనుగ్రహం ఎల్లవెల్లా మీ యందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో, కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.